Welcome back to my channel. ఇవాళ ఈ ప్లాస్టిక్ బౌల్‌తో నేను ఒక చిన్న ఎక్స్‌పెరిమెంట్ చేశాను. మీ అందరికీ కూడా చూపిస్తాను. ఫేక్ నెయిల్స్ తయారు చేయడానికి ట్రై చేశాననమాట. ముందుగా ఈ ప్లాస్టిక్ బౌల్‌ని ఆహ్, ఆహ్, రౌండ్ షేప్‌లో కట్ చేసేసుకొని దాన్ని కొంచెం బాయిల్డ్ వాటర్‌లో వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ ప్లాస్టిక్ కదా కొంచెం ష్రింక్ అవుతుంది వేడి వల్ల. ష్రింక్ అయిపోయిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి కొంచెం రెక్టాంగులర్ షేప్‌లో కట్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ఫర్దర్‌గా నెయిల్స్ లాగా కట్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఇలా రెక్టాంగులర్ షేప్స్‌లో కట్ చేసేసుకొని నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక్కొక్క దాన్ని మన నెయిల్ మన ఫింగర్ మెజర్మెంట్స్ చూసుకుంటూ దానికి కరెక్ట్‌గా ఏ షేప్ కావాలా, రెక్టాంగులరా లేకపోతే రౌండ్, ఓవెల్ షేప్, ఏ ఏ షేప్ కావాలంటే అది మీ డిజైర్డ్ షేప్ కట్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఫాస్ట్ ఫార్వర్డ్ మోషన్‌లో తీసాను కానీ చాలా టైం తగిలింది. ఒక్కొక్క నెయిల్ చేయడానికే నాకు ఈజీగా ఫైవ్ టు టెన్ మినిట్స్ తగిలిందనమాట. సో అలాగా టెన్ టెన్ హ్యాండ్స్కి టెన్ నెయిల్స్ క్రియేట్ చేశానమాట. కొంచెం లుక్ నాకైతే బాగానే అనిపించింది. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను కూడా ఈ నెయిల్స్. సో దీన్ని మనం గ్లూ ఉంటుంది కదా, నెయిల్స్ కోసం వేరే గ్లూ ఉంటుంది. ఆ గ్లూతో నెయిల్స్కి బాగా స్టిక్ చేసుకొని మీకు ఇష్టమైన కలర్ వేసుకోవచ్చు. నేను ఇంకా వేసుకోవాలి, ట్రై చేయాలి.